బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలో మత్స్యకారుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని మత్స్యశాఖ అభివృద్ధి అధికారిని షేక్ కౌసర్ అన్నారు. జేడీ ఏడీ సహకారంతో మత్స్య సంపదను పెంచేందుకు గాను కృషి చేస్తామని పేర్కొన్నారు. రేపల్లెతో పాటు వేమూరు నియోజకవర్గంలో పర్యటించి మత్స్యకారులకు సంక్షేమ ఫలాలను అందించే దిశగా చర్యలు చేపడతామని తెలిపారు. అదేవిధంగా ప్రస్తుతం తుఫాను హెచ్చరికల నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని సూచించారు.
నేను మత్స్యశాఖ అభివృద్ధి అధికారి రేపల్లె సంబంధించిన ఎఫ్డిఓని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మనకు తెలియజేసేది ఏంటంటే, మత్స్యకారులందరికీ ప్రధానమంత్రి మత్స్య సంపద స్కీమ్ అనేది రెండు వేల ఇరవై ఐదుతో అయిపోవస్తుంది. సో ఈ స్కీమ్ కింద మనము వెహికల్స్ కానీ, బయోఫ్లాక్ యూనిట్లు కానీ, తర్వాత వచ్చేసి లైఫ్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, తర్వాత సీకేజ్ కల్చర్, ఇట్లా రకరకాల స్కీమ్స్ ఈ స్కీమ్ కింద మనము అందజేస్తున్నాము. సో ఎవరైనా మత్స్యకారులు ఈ స్కీమ్ని వినియోగించుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ స్కీమ్ కింద నలభై శాతం సబ్సిడీ బీసీలకి, ఎస్సీ ఎస్టీలకైతే మనకి అరవై శాతం సబ్సిడీ వరకు ఇస్తారండి. సో ఎవరైతే మత్స్యకారులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే గ్రామ మత్స్య సహాయకులను కానీ మత్స్యశాఖ అభివృద్ధి అధికారులను కానీ సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదుతో ఈ స్కీమ్ అయిపోతుంది కనుక నెక్స్ట్ ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహయోజన అనేది దీనికి ఎక్స్టెన్షన్ స్కీమ్ కింద వస్తుందండి. ఈ స్కీమ్ కింద ఏంటంటే N F D P National Fisheries Development Portal కింద మత్స్యశాఖకు సంబంధించిన, అంటే మత్స్యకారులు ఎవరైనా కానీ, ఆక్వా రైతులు కానీ, మత్స్యకారులు కానీ, లేకపోతే ఆక్వా సంబంధించిన ఏదైనా బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఎన్ఎఫ్డిపి కింద రిజిస్ట్రేషన్ చేసుకొని మత్స్యకారుల కింద సర్టిఫికేట్ పొందవచ్చు. సో అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని గ్రా సంబంధిత గ్రామ మత్స్య సహాయకులను సంపా సంప్రదించి వెంటనే ఈ ఈ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. అందరి గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల మత్స్యకారులు ఎవరు ఎవరు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వేటకు వెళ్ళవద్దని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సో మత్స్యకారులందరూ సహకరించి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఎవరు వేటకు వెళ్ళరాదని మత్స్యశాఖ తరపు నుంచి అందరికీ తెలియజేయడం అనేది. ఒకవేళ ఎవరైనా సముద్రంలో చిక్కుకుపోయి కానీ, ఎవరైనా ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ మా మత్స్యశాఖ వారికి కానీ, లేకపోతే గ్రామ మత్స్య సహాయకులకు కానీ, సాగర్ మిత్రాలకు కానీ తెలియజేసిన యెడల మేము వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకి సహాయం చేయగలమని తెలియజేయడం అనేది.